శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఇంట్లో ఐశ్వర్యం ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. మనకి ఎల్లప్పుడూ ఐశ్వర్యం లభిస్తూనే ఉండాలంటే, దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, ఎప్పుడు డబ్బులు బాగా వస్తూనే ఉండాలంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండాలని ఆధ్యాత్మిక నిపుణులు తెలియచేస్తున్నారు. వాటిలో ముఖ్యమైన వస్తువులు ఏంటంటే రోలు, రోకలి. ఎందుకంటే రోలు అనేది పార్వతీదేవి స్వరూపం, రోకలి అనేది పరమేశ్వర స్వరూపం అని జ్యోతిష్యశాస్త్రాల్లో చెప్పారు. ఏ ఇంట్లో అయితే రోలు రోకలి ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం వల్ల ఎప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది. అయితే రోలు రోకలి ఇంట్లో ఉన్నవాళ్లు విడివిడిగా ఉంచవద్దు. రోలు రోకలి ఎప్పుడు కలిసే ఉండాలి. శివపార్వతులు ఎప్పుడు కలిసే ఉండాలి. ఒక ఇంట్లో శుభకార్యక్రమం కోసం పసుపు రోలులో దంచితే అతి తొందరలోనే ఇంకా శుభకార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతటి శక్తి రోలు రోకలికి ఉంటుంది. అలాగే రోలు మీద కూర్చోవడం లాంటి పనులు చేయరాదు. తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువు చేట. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో చేట కనిపించడం లేదు. కాని చేట అనేది లక్ష్మీ స్వరూపము. ఏ ఇంట్లో అయితే చేట అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అయితే చేట విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే చేట ఇంట్లో తిరగేసి పెట్టకూడదు, బోర్లించి పెట్టకూడదు. బోర్లించి పెడితే జ్యేష్ఠాదేవి అంటే దరిద్రదేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా బియ్యం చెరిగే చేట ఎప్పుడు బోర్లించి పెట్టకండి, అంటే ఎప్పుడు తిరగేసి పెట్టకూడదు. అలాగే చీపురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కానీ చీపురుని సరిగ్గా వినియోగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు చిమ్మితే అంటే ఓడిస్తే ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడ్చినా కూడా తీవ్రంగా ధననష్టం కలుగుతుంది. చీపురుతో ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురుని దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడకు తప్ప ఏ గోడకైనా సరే చీపురుని పడుకోపెట్టి ఉంచండి. చీపురుని నుంచోపెట్టకండి. ఈశాన్యం గోడకు తప్ప ఎక్కడైనా పడుకోపెట్టి ఉంచండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభకార్యక్రమం ఇంట్లో జరుగుతున్నప్పుడు మీరు ఎక్కువగా చీపురు చూడకూడదు. శుభకార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చీపురు మీద పడితే దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారం, వెండి ఆభరణాలు ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారం, వెండి ఆభరణాలు ఉన్న గదిలో చీపురు పెట్టుకుంటే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారంలో కొనండి. పాత చీపురు పారేయాలంటే శనివారం రోజు పారేయండి. చీపురు ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే చీపురుని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు.
మంచం కింద చీపుర్లు పెడితే ఆ ఇంట్లో డబ్బు నిలవదు, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే బ్యాంబూ ట్రీని పెట్టుకోండి. ఆ బ్యాంబూ ట్రీ హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. బ్యాంబూ ట్రీని కనుక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధనకనక వస్తువాహన ప్రాప్తి కలుగుతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే ఏనుగు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ గుమ్మం పైభాగంలో లోపలివైపు ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రులు అయి ఐశ్వర్య ప్రాప్తిని పొందుతారు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకుని ధనలాభాన్ని పొందండి. అలాగే వాస్తు అనేది కేవలం ఇంటి నిర్మాణానికి మాత్రమే పరిమితం కాదని ఇంట్లో ఏర్పాటు చేసుకునే వస్తువులకు కూడా వర్తిస్తుందని పండితులు చెబుతుంటారు. ముఖ్యంగా ఇంట్లో ఏర్పాటు చేసుకునే వస్తువుల విషయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఉండాలన్నా, ఆరోగ్యాలు బాగుండాలన్నా, ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉండాలన్నా ఖచ్చితంగా కొన్ని రకాల వస్తువులను ఇంట్లో పెట్టుకోవాలని చెబుతున్నారు. ఇంతకీ ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుపండితుల అభిప్రాయం ప్రకారం ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువుల్లో నెమలి ఈక ఒకటి. దీనివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. హాల్లో అందరికీ కనిపించేలా నెమలి ఈకను పెట్టుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లో బెడ్రూంలో మాత్రం పెట్టుకోకూడదు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి అన్ని పరిస్థితులు అనుకూలించాలంటే ఎక్వేరియంను ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యం లేదా తూర్పు దిశలో ఎక్వేరియం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండేవారికి ఒత్తిడి దూరమవుతుంది. మానసిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. హిందువులు దైవంగా భావించే తులసిని ప్రతిరోజూ పూజించడం వల్ల ఆర్థికంగా బలోపేతమవుతారని వాస్తుపండితులు చెబుతున్నారు. హిందూ పురాణాల ప్రకారం తులసి ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎప్పటికీ ఉంటుంది. తూర్పు దిశలో తులసి మొక్క ఏర్పాటు చేసుకుంటే మంచి జరుగుతుంది. ఇక ఇంట్లో తాబేలు బొమ్మ పెట్టుకోవాలని వాస్తుపండితులు చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అదృష్టాన్ని కూడా తీసుకువస్తుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే విండ్ చైమ్స్ ఏర్పాటు చేసుకోవాలని వాస్తుపండితులు చెబుతున్నారు. వీటి నుంచి వచ్చే శబ్దం ఇంట్లో ఉన్నవారి మానసిక స్థితిని మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. అలాగే వంటగదిలో ఉప్పు ఎప్పుడూ నిండుకోరాదు. ఉప్పు ఆహారపు రుచిని పెంచడానికి పనిచేస్తుంది. మరోవైపు వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. దీనితోపాటు ఇది వాస్తుదోషాలను, రాహుకేతువుల అశుభ ప్రభావాలను కూడా తొలగిస్తుంది. కాబట్టి వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు ఉండాల్సిందే. వాస్తుశాస్త్రం ప్రకారం పసుపు గురు గ్రహానికి సంబంధించినది. అటువంటి పరిస్థితిలో మీ ఇంట్లో పసుపు అయిపోతే అప్పుడు గురుగ్రహం యొక్క దోషం వస్తుంది. దాని కారణంగా మీ అన్ని పనులకు ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి వంటగదిలో పసుపును ఎప్పటికీ అయిపోనివ్వకండి.
వంటగదిలో ఉండవలసిన మరొక పదార్థం బియ్యం. హిందుమతంలో బియ్యం ఖచ్చితంగా పూజలు మరియు శుభకార్యాలలో ఉపయోగించబడుతుంది. శుభకార్యాలకు ఉపయోగించే బియ్యాన్ని అక్షింతలు అని పిలుస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం అన్నం శుక్రగ్రహానికి సంబంధించినది. వంటగదిలో బియ్యం అయిపోతే అప్పుడు శుక్రగ్రహం యొక్క దోషం వస్తుంది. దీని కారణంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వంటగదిలో బియ్యం అయిపోకుండా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ముఖ్యంగా ఈ పదార్థాలను ఇంట్లో అయిపోకుండా చూసుకుంటే lakshmi kataksham కలుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇంట్లో తూర్పువైపున మట్టికుండ లేదా తొట్టి ఏర్పాటు చేసుకుని అందులో నీళ్లు నింపి ఉంచుకోవాలి. ఈ పరిహారం ద్వారా ఇంట్లో సంపద, ఆనందం వెల్లివిరుస్తాయి. గోడపై గడియారం చేసే టిక్ టిక్ చప్పుడు చాలా మందికి నచ్చదు. ఇంట్లో ఏ మూల నుంచి ఆ చప్పుడు వినిపించినా ఇబ్బందిగా ఫీలవుతారు. ఇక ఫోన్ల వల్ల గోడ గడియారాల వాడకం చాలా ఇళ్లలో దాదాపుగా తగ్గిపోయింది. కానీ సమయం ఎంత వేగంగా గడిచిపోతుందో తెలియజేసే గోడ గడియారం తప్పకుండా ఇంట్లో ఉంచుకోవాలి. ఇది మనకు సమయం విలువ గుర్తు చేయడంతో పాటే నెగటివిటీని తొలగించడంలో సాయపడుతుంది. ఇంట్లోని ప్రతి మూలలో సహజ సిద్ధమైన వెలుతురు ఉండటం మంచిది. దీంతో ఇల్లు అందంగా కనిపిస్తుంది. కానీ సహజమైన కాంతి ప్రతిమూలకు చేరకపోతే డిజైనర్ లైట్లను వివిధ రంగుల్లో, షేడ్లలో అమర్చండి. దీంతో ఇల్లు మంచి లుక్లో కనిపిస్తుంది. వెలుతురు లేని ఇల్లుకు కళ ఉండదు. చీకటిని తరిమేసే కాంతి ఇల్లంతా ఉంటే శుభమే కదా. దీని ప్రభావం మెదడుపై తప్పకుండా ఉంటుంది. నల్లని గుర్రపు డెక్కను ఇంటి ప్రధాన ద్వారానికి బిగించుకుంటే అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఇది ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ చేరకుండా నిరోధిస్తుంది. ఇంట్లో ఆర్థిక ప్రతిష్టంభన లేకుండా చేస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.